Hi friends, inter social DSC polity content video friends ఇది. సో ప్రీవియస్ క్లాస్లో మనం కీలక పదాలు చూసాం, దాని కంటిన్యూయేషన్ పార్ట్ చూద్దాం ఇందులో. సో అలానే ఎవరికైనా 6 to 10 social PDFs కావాలి అనుకుంటే 1600 ప్లస్ పేజెస్ కంటెంట్ మా యాప్లో అవైలబుల్ ఉంది. App name Shashi academy. So మీకు ఇంపార్టెంట్ కంటెంట్ మొత్తం టేబుల్స్లో ఇవ్వడం జరిగింది. సో అలానే కింద పాయింట్ వైజ్గా కూడా మొత్తం ఒక్క బిట్ కూడా మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది. టెక్స్ట్ బుక్లోని ఒక లైన్ కూడా మిస్ అవ్వదు. సో మీరు ఈ మెటీరియల్ని 9494525644 నెంబర్కి గూగుల్ పే లేదా ఫోన్పే చేసి ఇదే నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు మెటీరియల్ వాట్సాప్ ద్వారా కానీ మెయిల్ ద్వారా కానీ సెండ్ చేస్తాను. సో ఇది వన్ టైం పర్చేస్, పీడిఎఫ్స్ మీకే ఉంటాయి. సో ప్రింట్ తీసుకోవచ్చు. సో అవసరమైన ప్లేసెస్లో నేను కలర్స్లో ఇవ్వడం జరిగింది. సో చూద్దాం. ఆధునిక ప్రపంచ రాజ్యాంగాల్లో భారత రాజ్యాంగం అత్యున్నతమైన శక్తివంతమైన రాజ్యాంగంగా ప్రసిద్ధి చెందింది. ఎంతోమంది మేధావులు, రాజనీతిజ్ఞులు రాజ్యాంగ సభగా ఏర్పడి జరిపిన చర్చల ఫలితంగా భారత రాజ్యాంగం రూపొందింది. భారత రాజ్యాంగ సభ అధ్యక్షులుగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్, రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యవహరించారు. భారత రాజ్యాంగం భారతదేశంలో రాజకీయ వ్యవస్థ నిర్మాణాన్ని, భారత పౌరుల హక్కులు, స్వేచ్ఛలను, భారత న్యాయశాఖ స్వాతంత్రతను అభివర్ణిస్తుంది. భారత రాజ్యాంగం భారతదేశంలో పటిష్టమైన సంక్షేమ రాజ్యాన్ని, విశిష్ట రాజకీయ విలువలైన సమన్యాయం, లౌకికవాదం, సామ్యవాదం, సాంఘిక ఆర్థిక న్యాయం మొదలైన వాటిని స్థాపించడానికి భారత రాజ్యాంగం పునాదులు వేసింది. భారత రాజ్యాంగం అనేక చారిత్రక పరిణామాల నుండి ఆవిర్భవించింది. భారత జాతీయోద్యమంలో ప్రజలు వ్యక్తం చేసిన ఆశలు, ఆశయాలు, డిమాండ్లు వాటికి ప్రతిస్పందనగా బ్రిటిష్ ప్రభుత్వం రూపొందించిన 1858 చట్టం, 1861 చట్టం, 1909 మింటో మార్లే సంస్కరణల చట్టం, 1919 మాంటెక్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టం, 1935 భారత ప్రభుత్వ చట్టం తదితర అనేక చట్టాలు భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషించాయి. సో ఈ చట్టాల గురించి మనం నెక్స్ట్ క్లాసెస్లో చూద్దాం. సో మొన్న 1909 పరోక్ష ఎన్నికల్ని ప్రతిపాదించినట్లు, సో 1919 ద్వంద్వ ప్రభుత్వ స్థాపన, 1935 సమాఖ్య వ్యవస్థ ఫెడరల్ సిస్టమ్కి బీజాలు వేసిన చట్టంగా చూసాం. సో వీటి గురించి డెప్త్గా నెక్స్ట్ క్లాసెస్లో చూద్దాం. బ్రిటిష్ వలస పాలన నుండి స్వాతంత్ర్యాన్ని, స్వయం పాలనను డిమాండ్ చేస్తూ భారత జాతీయ కాంగ్రెస్ భారతదేశంలో జాతీయోద్యమాన్ని నిర్వహించింది. స్వాతంత్ర్యాన్ని, స్వయం పాలనను డిమాండ్ చేస్తూ భారతదేశంలో జాతీయోద్యమ ఆవిర్భావానికి, జాతీయోద్యమ వ్యాప్తికి ఎన్నో అంశాలు దోహదం చేశాయి.
భారత జాతీయోద్యమ సుదీర్ఘ చరిత్రను ఉద్యమ డిమాండ్లు, వ్యూహాలు, పద్ధతుల ఆధారంగా మితవాద దశ, అతివాద దశ, గాంధేయ దశగా వర్గీకరించవచ్చు భారత జాతీయోద్యమాన్ని. భారత జాతీయోద్యమంలో ప్రజలు వ్యక్తపరిచిన ఆశలు, ఆశయాలు, స్వయం పాలనా స్వాతంత్ర్యం తదితర డిమాండ్లను బ్రిటిష్ ప్రభుత్వం గమనించి తమ పాలనకు ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వహించుకోవడానికి కొన్ని మతపరమైన పెంపుదల చట్టాల్ని రూపొందించింది. తమ పాలనకు ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వహించుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని మతపరమైన పెంపుదల చట్టాల్ని రూపొందించింది. వీటిల్లో మింటో మార్లే సంస్కరణల పేరుతో వచ్చిన భారత ప్రభుత్వ చట్టం 1909 పరోక్ష ఎన్నికల్ని ప్రతిపాదించగా, మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టంగా వచ్చిన భారత ప్రభుత్వ చట్టం 1919 భారతదేశంలో ద్వంద్వ ప్రభుత్వ విధానాన్ని స్థాపించింది. సో 1919 డబల్ ద్వంద్వ. సో ఇది మాంటెగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణల చట్టంగా వచ్చింది. 1909 మింటో మార్లే సంస్కరణలు పరోక్ష ఎన్నికల్ని ప్రతిపాదించింది. ఇదే క్రమంలో భారత ప్రభుత్వ చట్టం 1935 భారతదేశంలో సమాఖ్య వ్యవస్థ ఏర్పాటుకు బీజాలు వేసింది. సో 1935 ఫెడరల్ సిస్టమ్కి బీజాలు వేసింది. ఇక భారత స్వాతంత్ర చట్టం 1947 ఆధారంగా భారతదేశం ఆగస్టు 15, 1947న స్వాతంత్ర్యాన్ని పొందింది. అనంతరం ఒక విశిష్టమైన లిఖిత రాజ్యాంగాన్ని రూపొందించుకొని జనవరి 26, 1950 నుండి భారతదేశం ఒక రిపబ్లిక్ అంటే గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన జనవరి 26, 1950 నుండి భారత్ ఒక రిపబ్లిక్గా ఆవిర్భవించింది, గణతంత్ర రాజ్యంగా. ఎంతోమంది గొప్ప నాయకులు న్యాయపర, రాజ్యాంగపర, రాజకీయ విషయాల్లో ఆరితేరిన అసాధారణ మేధావులు రాజ్యాంగ సభగా ఏర్పడి ప్రజాస్వామ్య విలువలకు ప్రాధాన్యతనిస్తూ భారత రాజ్యాంగాన్ని సునిశిత శైలిలో రూపొందించారు. భారత రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని రూపొందించడానికి పట్టిన కాలం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు. మొదటగా భారత రాజ్యాంగ ఆశయాల్ని వివరించే విధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ డిసెంబర్ 13, 1946న ప్రవేశపెట్టిన లక్ష్యాల తీర్మానం అంటే ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ రాజ్యాంగ సభలో చర్చకు వచ్చింది. పండిట్ జవహర్లాల్ నెహ్రూ భారత రాజ్యాంగ ఆశయాలు వివరించే విధంగా లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. ఎప్పుడు అంటే డిసెంబర్ 13, 1946. సో ఇది రాజ్యాంగ సభలో చర్చకు వచ్చింది. ఈ చారిత్రక లక్ష్యాల తీర్మానం లేదా ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ భారత రాజ్యాంగం యొక్క మౌలిక తత్వాన్ని అభివర్ణించింది. ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ లేదా లక్ష్యాల తీర్మానం భారత రాజ్యాంగం భారతదేశాన్ని ఒక సార్వభౌమాధికార, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ప్రకటించింది. భారతీయులకు రాజ్యాంగం పార్లమెంటరీ తరహా ప్రభుత్వాన్ని ఏర్పరిచింది. భారత రాజ్యాంగాన్ని ఎంతోమంది రాజ్యాంగ నిపుణులు ఎన్నో సుగుణాలు, ఆదర్శాలు, విలువలతో కూడిన రాజ్యాంగంగా కీర్తిస్తారు. ప్రముఖ రాజ్యాంగ తత్వవేత్త నిపుణుడు గ్రాన్విల్ ఆస్టిన్ సో ఇంగ్లీష్లో ఇలా ఉంటుంది. గ్రాన్విల్ ఆస్టిన్ భారతీయ సమాజంలో సామాజికంగా విప్లవాన్ని ప్రతిపాదించే గొప్ప సాంఘిక పత్రంగా భారత రాజ్యాంగాన్ని కొనియాడారు. సామాజికంగా విప్లవాన్ని ప్రతిపాదించే గొప్ప సాంఘిక పత్రంగా భారత రాజ్యాంగాన్ని కొనియాడినది గ్రాన్విల్ ఆస్టిన్. ఇతడు రాజ్యాంగ తత్వవేత్త నిపుణుడు. రాజ్యాంగంలోని అనేక నిబంధనలు సామాజిక విప్లవాన్ని ప్రేరేపించే లక్ష్యాల్ని ప్రత్యక్షంగా తెలుపుతాయి. ఈ లక్ష్యాల సాధనకు అవసరమయ్యే పరిస్థితుల్ని స్థాపించడానికి అనేక ఏర్పాట్లు రాజ్యాంగంలో ఉన్నాయి. భారత రాజ్యాంగ తత్వం స్వేచ్ఛ, సమానత్వం, హక్కులు, న్యాయం, సౌభ్రాతృత్వం, సమైక్యత, సమగ్రత తదితర రాజకీయ ఆదర్శాలతో ప్రతిబింబిస్తుంది భారత రాజ్యాంగం యొక్క తత్వం. భారత జాతీయోద్యమంలో సుదీర్ఘకాలం పాటు ప్రజలు స్వయం పాలన, స్వాతంత్ర్యం కోసం చేసిన పోరాటాల పునాదిగా భారత రాజ్యాంగం ఆవిర్భవించి ఆవిష్కృతమైంది. భారత జాతీయోద్యమంలోని వివిధ దశలు. భారత జాతీయోద్యమం 1857 1947 మధ్యకాలంలో హింస, అహింస రూపాల్లో జరిగింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పెల్లుబికిన అసంతృప్తి వివిధ రకాలైన తిరుగుబాట్లు, నిరసనల ద్వారా వ్యక్తమైంది. ఈ క్రమంలో 1857లో జరిగిన మొదటి స్వాతంత్ర్య సంగ్రామం భారతీయుల్లో జాతీయవాదం వేళ్ళూనుకోవడానికి బీజాలు వేసింది. భారతీయ సైనికులు జరిపిన ఈ తిరుగుబాటుని మహా తిరుగుబాటుగా, సిపాయిల తిరుగుబాటుగా చరిత్రలో అభివర్ణిస్తారు. హింసాత్మకంగా జరిగిన సిపాయిల తిరుగుబాటు విఫలం కావడంతో అహింసా పద్ధతులతో మరొక జాతీయ ఉద్యమం అవసరమైంది. సిపాయిల తిరుగుబాటు విఫలం కావడంతో, హింసాత్మకంగా జరిగిన సిపాయిల తిరుగుబాటు విఫలం కావడంతో అహింసా పద్ధతులతో మరొక జాతీయ ఉద్యమం అవసరమైంది. 1885లో భారత జాతీయ కాంగ్రెస్ ఆవిర్భావంతో భారతదేశంలో అహింసా రూపంలో జాతీయోద్యమం ప్రారంభమైంది. కాంగ్రెస్ ఆవిర్భావంతో భారత్లో అహింసా రూపంలో జాతీయోద్యమం ప్రారంభమైంది. ప్రఖ్యాత స్వాతంత్ర్య సమరయోధుడు, భారత జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు డాక్టర్ పట్టాభి సీతారామయ్య పేర్కొన్నట్లు వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ చరిత్రను భారతదేశ స్వాతంత్ర్య పోరాట చరిత్రగా చెప్పవచ్చు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర భారత స్వాతంత్ర పోరాట చరిత్రగా పేర్కొన్నది పట్టాభి సీతారామయ్య, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, భారత జాతీయ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు. ఈ అహింసాయుత భారత స్వాతంత్ర్య పోరాటంలో వందేమాతర ఉద్యమం, హోమ్ రూల్ ఉద్యమం, సహాయ నిరాకరణ ఉద్యమం, శాసన ఉల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం తదితర రాజకీయ ఉద్యమాలు అంతర్భాగంగా కొనసాగాయి. వీటన్నింటి ఫలితంగా భారత్లో బ్రిటిష్ వలసవాద పాలన అంతమై స్వాతంత్ర్యం సిద్ధించింది. భారత జాతీయోద్యమంలో దేశభక్తి, త్యాగబుద్ధి, అకుంఠిత దీక్ష, ప్రజాస్వామ్య స్ఫూర్తి గల ఎందరో నాయకులు క్రియాశీలంగా పాల్గొని బ్రిటిష్ నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు నాయకత్వం వహించారు. భారత జాతీయోద్యమ ఆవిర్భావ కారణాలు. సో భారతదేశంలో జాతీయోద్యమం ఎందుకు ఆవిర్భవించిందో తెలిపే కారణాలు.
ప్రజాబాహుల్యంలో స్వయం పాలన, స్వేచ్ఛ తదితర సంవర్ధక ఆకాంక్షల ప్రాతిపదికగా భారత్లో జాతీయవాదం వేళ్ళూనుకుంది. ప్రపంచంలోని ఇతర దేశాల జాతీయోద్యమాల కంటే భారత జాతీయోద్యమం ఎంతో విశిష్టమైనదిగా మేధావులు పేర్కొంటారు. భారతీయులకు ఒక సుసంపన్న వారసత్వం, సంస్కృతి, గత వైభవం ఉన్నాయి. సగర్వంగా స్వయం పాలన చేపట్టే సామర్థ్యం భారతీయులకుంది. ఈ కారణాల వల్ల భారతీయులు స్వయం పాలనకు జాతీయోద్యమాన్ని చేపట్టడంలో ఆశ్చర్యం లేదు. మానసికంగా గత వైభవ, సుసంపన్న సంస్కృతి వారసత్వ భావనలు ఒకవైపు, బ్రిటిష్ పాలన దోపిడీ, నిరంకుశత్వం మరొక వైపు భారతీయులు ఒక బలమైన జాతీయోద్యమాన్ని చేపట్టడానికి దారితీసింది. భారత రాజ్యాంగ అభివృద్ధి మౌలిక తత్వం అర్థం చేసుకోవడానికి భారత జాతీయోద్యమ పుట్టుక, అభివృద్ధి కారణాలపై మనకు సమగ్ర అవగాహన అవసరం ఉంటుంది. సో సమగ్రంగా అవగాహన చేసుకుంటేనే మీరు అప్లికేషన్ బిట్స్ని ఆన్సర్ చేయగలరు. బ్రిటిష్ వలసవాద పాలన. భారతదేశంలో బ్రిటిష్ వారి పాలనకు అనుకూల ప్రతికూల ప్రభావాలు రెండూ ఉన్నాయి. బ్రిటిష్ పాలన భారత్లో ఒక గట్టి పరిపాలనా నిర్మాణాన్ని వివిధ శాఖల రూపంలో హేతుబద్ధంగా విభజించి ప్రవేశపెట్టింది. బ్రిటిష్ వారు పరిపాలనా అవసరాల కోసం ఇండియన్ సివిల్ సర్వీస్ ICSని ప్రారంభించారు. భారత శిక్షా స్మృతి, ఇండియన్ పీనల్ కోడ్ IPC, నేర విచారణ స్మృతి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ CPC సంహితల్ని తయారు చేసి భారత్లో పటిష్టమైన న్యాయ వ్యవస్థ ఏర్పాటుకు కృషి చేశారు. పోస్టు టెలిగ్రాఫ్, సమాచార వ్యవస్థ, రైల్వేలు, జాతీయ రహదారులు, ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టులు ఏర్పరిచి అభివృద్ధికి అవసరమయ్యే మౌలిక సదుపాయాల్ని ఏర్పరిచినది బ్రిటిష్ వారు. భారతదేశంలో సాంఘిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా సంఘ సంస్కరణను ప్రోత్సహించి ప్రగతిపూర్వక హేతుబద్ధ సంవర్ధక శాసనాల్ని రూపొందించినది బ్రిటిష్ వారు. భారత్లో ఆంగ్ల విద్యని ప్రవేశపెట్టి పాశ్చాత్య సంస్కృతితో భారతీయ సమాజాన్ని ఆధునికీకరించడానికి ప్రయత్నించారు. ఈ తరహా అనుకూల చర్యలు చేపట్టినప్పటికీ కూడా బ్రిటిష్ వారు భారతదేశపు ఆర్థిక వనరుల్ని విశృంఖలంగా దోపిడీ చేయడం, ఇండియా నుండి ఇంగ్లాండ్కు సంపద ప్రవాహాన్ని తరలించుకుపోవడం, భారతీయుల సాంఘిక ఆర్థిక అభివృద్ధి, జీవన ప్రమాణాల పెంపుదలపై ఉదాసీన వైఖరిని కలిగి ఉండడం, పాశవికంగా అణచివేతకి పాల్పడడం చేసేవారు. ఈ విధమైన భారతదేశ వ్యతిరేక ధోరణులు బ్రిటిష్ వారి పట్ల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తికి దారితీసి ప్రజలు జాతీయోద్యమాన్ని చేపట్టడానికి ప్రేరణను ఇచ్చాయి. సాంఘిక సాంస్కృతిక పునరుజ్జీవనం రెండవ కారణం. భారతదేశంలో 19వ శతాబ్దంలో వచ్చిన అనేక సాంఘిక సాంస్కృతిక ఉద్యమాలు ప్రజల్లో సాంఘిక చైతన్యాన్ని, సాంస్కృతిక జాతీయవాద భావనలను ప్రోధి చేశాయి. ఈ ఉద్యమాలన్నింటికీ రాజా రామ్మోహన్ రాయ్ స్థాపించిన బ్రహ్మ సమాజ్ ఉద్యమం అగ్రగామిగా నిలిచి సాంఘిక దురాచారాలైన సతీ సహగమనం, బాల్య వివాహాలు, వితంతువులుగా మార్చడం, విగ్రహారాధన తదితరాలకు వ్యతిరేకంగా సంస్కరణలు జరగాలని పిలుపునిచ్చింది బ్రహ్మ సమాజ్ ఉద్యమం.
బ్రహ్మ సమాజ్ ఉద్యమాన్ని అనుసరించి ఆర్య సమాజం, రామకృష్ణ మిషన్, దివ్యజ్ఞాన సమాజం, ప్రార్థనా సమాజం, సత్యశోధక సమాజం, అలీఘర్ ఉద్యమం, వహబీ ఉద్యమం తదితర సాంఘిక ఉద్యమాలు వచ్చాయి. ఈ ఉద్యమాలు ప్రజల్లో జాతీయతవాద భావనను, సాంఘిక సాంస్కృతిక గుర్తింపును, దేశభక్తిని నింపి పరోక్షంగా ప్రజలు స్వయం పాలన కోరుకోవడానికి ప్రేరణనిచ్చాయి. మూడవది మహా తిరుగుబాటు. 1857లో భారతీయ సైన్యంలోని వేలాది సిపాయిలు, పదవీచ్యుతులైన సంస్థానాధీశులు, గ్రామీణ చేతివృత్తుల వారు, చిన్నకారు సన్నకారు రైతులు భారత్లో బ్రిటిష్ పాలనను అంతమొందించడానికి సమైక్య తిరుగుబాటుని చేశారు. బ్రిటిష్ పాలకులు స్వదేశీ సంస్థానాల పాలకుల పట్ల, సాధారణ ప్రజానీకం పట్ల చూపే నిరంకుశ పాశవిక విధానాలతో ప్రజలు విసిగి వేసారిపోయారు. ప్రత్యేకంగా లార్డ్ డల్హౌజీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం, డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్, స్వదేశీ సంస్థానాధీశుల్లో ఆగ్రహం తెప్పించింది. సో ఎవరికైనా మగ సంతానం లేకపోతే ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవడమే రాజ్య సంక్రమణ సిద్ధాంతం. అలాగే బ్రిటిష్ పాలకులు భారతీయ సైనికులపై చూపే వివక్షపూరిత ధోరణి వారిని భయాందోళనలకు గురిచేసింది భారతీయ సైనికుల్ని. ఈ తిరుగుబాటు ఝాన్సీ లక్ష్మీబాయి, మంగల్ పాండే, నానాసాహెబ్, తాంతియా తోపే తదితర మహానాయకుల్ని ముందుకు తెచ్చింది. ఇదే క్రమంలో రోహిల్లా దళానికి చెందిన మౌల్వీ అల్లావుద్దీన్, తుర్రేబాజ్ ఖాన్ అనే జమేదార్లు దాదాపు 5000 మందితో కూడిన ప్రజా సమూహంతో హైదరాబాద్లోని బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేశారు. బ్రిటిష్ రెసిడెన్సీపై దాడి చేసినది మౌల్వీ అల్లావుద్దీన్ మరియు తుర్రేబాజ్ ఖాన్, రోహిల్లా దళానికి చెందినవారు. 5000 మందితో కూడిన ప్రజా సమూహంతో దాడి చేశారు జమేదార్లు. ఈ మహానాయకుల దేశభక్తి భావాలు ప్రజల్లో విశ్వాసాన్ని నింపి జాతీయవాద భావాలు ప్రజల్లో నాటుకునేలా చేశాయి. ఆంగ్ల విద్య. భారత్లో బ్రిటిష్ వారు ఆంగ్ల విద్యను ప్రవేశపెట్టారు. దీనివల్ల సహేతుక శాస్త్రీయ భావనలు ప్రజాభిప్రాయాల్ని తీర్చిదిద్దాయి. ఆంగ్ల విద్య భారతీయులకు కీలక రాజకీయ ఆదర్శాలు అయిన స్వేచ్ఛ, సమానత్వం, న్యాయం, ప్రజాస్వామ్యం తదితర విలువలపై అవగాహనను కల్పించాయి. ఆంగ్ల విద్యను అభ్యసించిన మధ్యతరగతి వర్గాలు పాశ్చాత్య రాజనీతి తత్వవేత్తలైన Jeremy Bentham, John Stuart Mill, John Locke, Rousseau, Adam Smith, Herbert Spencer తదితరుల తాత్విక భావజాలం నుండి స్ఫూర్తిని పొందారు. మధ్యతరగతి వర్గాలు ఆంగ్ల విద్యను అభ్యసించిన మధ్యతరగతి వర్గాలు వీరి నుండి స్ఫూర్తిని పొందాయి. Jeremy Bentham, John Stuart Mill, John Locke, Rousseau, Adam Smith, Herbert Spencer వీళ్ళు పాశ్చాత్య రాజనీతి తత్వవేత్తలు. అయితే ఈ ఆదర్శాల్ని, విలువల్ని బ్రిటిష్ వారు తమ మాతృదేశమైన ఇంగ్లాండ్ను మాత్రమే గౌరవించి భారత్లో ఆచరించేవారు కాదు. ఈ ఆదర్శాల్ని, విలువల్ని ఓన్లీ ఇంగ్లాండ్లో మాత్రమే గౌరవించేవారు. ఈ విధమైన ద్వంద్వ ప్రమాణాలు మధ్యతరగతి వర్గాల్ని ఆగ్రహానికి గురిచేశాయి. వారు భారత ప్రజానీకాన్ని రాజకీయ ఆదర్శాలు, విలువలపై చైతన్యపరిచి బ్రిటిష్ పాలనను ప్రశ్నించడం మొదలుపెట్టారు. ప్రధానంగా సమన్యాయ పాలన, జాతీయవాదం, స్వయం ప్రభుత్వం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగతవాదం విద్యావంతులైన వర్గాల్లో ఆశలని రేకెత్తించాయి. దాంతో మధ్యతరగతి విద్యావంతులు స్వయం పాలన, స్వాతంత్ర్యం లక్ష్యాలుగా జాతీయోద్యమాన్ని ప్రారంభించారు. సో సమన్యాయ పాలన, జాతీయవాదం, స్వయం ప్రభుత్వం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, రాజ్యాంగతవాదం ఇవన్నీ కూడా విద్యావంతులైన వర్గాల్లో ఆశలు రేకెత్తించాయి. సో దాంతో మధ్యతరగతి విద్యావంతులు స్వయం పాలన, స్వాతంత్ర్యం లక్ష్యాలుగా జాతీయోద్యమాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ ఆర్థిక దోపిడీ. బ్రిటిష్ పాలకులు భారత్ని ఒక వలస ప్రాంతంగా మార్చి ఆర్థిక వ్యవస్థను తమ ప్రయోజనాల కోసం దోపిడీ చేశారు. బ్రిటిష్ వారు భారత్లోని ముడి పదార్థాల్ని ఇంగ్లాండ్లోని తమ పరిశ్రమలను నిర్వహించుకోవడానికి అతి స్వల్ప ధరలతో తరలించుకుపోయేవారు. అలాగే ఇంగ్లాండ్లో తయారైన వస్తువుల్ని భారత మార్కెట్లో నింపేసేవారు. భారతీయ పారిశ్రామికవేత్తల నుండి, చిన్న తరహా గ్రామీణ చేతివృత్తుల వారి నుండి వస్తువులు, సేవల విషయంలో పోటీని నివారించడానికి కఠినతరమైన చర్యలకు పాల్పడేవారు. ముఖ్యంగా బ్రిటిష్ వారు భారతీయ కుటీర పరిశ్రమలపై, గ్రామీణ చేతివృత్తుల వారిపై కఠినమైన నిబంధనల్ని విధించేవారు. దీనివల్ల భారతీయ చేతి వృత్తుల వారు తమ తమ వృత్తుల్ని వదిలేసి అప్పటికే ఎంతోమందితో పెనుభారంగా ఉన్న వ్యవసాయ రంగంలోకి బదిలీ అయ్యారు. సో చేతి వృత్తుల వారు అనేక విధాలుగా నష్టాలకు గురయ్యారు. సో తమ తమ వృత్తుల్ని వదిలేయాల్సి వచ్చింది బ్రిటిష్ పాలన వల్ల. మరికొంతమంది గ్రామీణ చేతి వృత్తుల వారు మహాసముద్రాల్ని కూడా లెక్క చేయక విదేశాలకు కడుపు చేతబట్టుకొని వలసలు పోయారు. ప్రముఖ జాతీయోద్యమ నాయకుడు దాదాబాయి నౌరోజీ తాను రచించిన Poverty and Un British Rule in India అనే గ్రంథంలో బ్రిటిష్ వారు భారత్లో పాల్పడ్డ వివిధ దోపిడీ రూపాల్ని సంపద ప్రవాహ సిద్ధాంతం డ్రెయిన్ థియరీలో వర్ణించాడు. డ్రెయిన్ థియరీ అనేది Poverty and Un British Rule in India అనే గ్రంథంలో ఉంది. దీన్ని రచించినది దాదాబాయి నౌరోజీ. ఇందులో బ్రిటిష్ వారు భారత్లో పాల్పడ్డ వివిధ దోపిడీ రూపాలు సంపద ప్రవాహ సిద్ధాంతం డ్రెయిన్ థియరీలో ఉన్నాయి. సో ఇది Poverty and Un British Rule in India అనే బుక్లో సో ఉంది. ఈ తరహా దోపిడీ భారతదేశ చిన్న తరహా పారిశ్రామికవేత్తలో, గ్రామీణ చేతి వృత్తుల వారిలో ఆగ్రహావేశాల్ని నింపి వారు భారత జాతీయోద్యమంలో క్రియాశీలంగా పాల్గొనడానికి దోహదం చేసింది. నెక్స్ట్ కరువు కాటకాలు, పేదరికం. భారతదేశం 19వ శతాబ్దం చివరి భాగంలో ఎన్నో కరువు కాటక పరిస్థితుల్ని, అంటువ్యాధుల్ని ఎదుర్కొంది.
ప్రధానంగా 1873, 1875, 1877, 1895 సంవత్సరాల్లో వందలాది మంది ప్రజలు కరువు కాటకాలతో, ఆకలి చావులతో ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటనలు భారతీయ సమాజంలో అశాంతిని, అలజడిని తీసుకువచ్చింది. అయితే బ్రిటిష్ వారు ఈ పరిస్థితులపై ఉదాసీన వైఖరిని అవలంబించారు. ప్రభుత్వం ఎలాంటి జంకు లేకుండా ప్రజల నుండి బలవంతంగా పన్నులు కూడా వసూలు చేయడం మొదలుపెట్టింది. ఇది భారతీయుల్ని ఆగ్రహానికి గురిచేసింది. ప్రజలు బ్రిటిష్ పాలనను వ్యతిరేకించి స్వచ్ఛందంగా జాతీయోద్యమంలో చేరారు. ఈ దుర్భర పేదరిక పరిస్థితులు ప్రజల్లో భారీ వలసలకు, ఆకలి చావులకు, నిరాశ్రయతకు దారితీశాయి. ఆగ్రహించిన ప్రజలు జాతీయోద్యమంలో చేరారు. నెక్స్ట్ వార్తాపత్రికలు. బ్రిటిష్ పాలనా కాలంలో ఎన్నో వార్తాపత్రికలు, దినపత్రికలు, నియతకాలిక పత్రికలు భారతీయుల్లో జాతీయవాద భావాల్ని ప్రేరేపించాయి. వీటిల్లో ప్రముఖమైనవి అమృత బజార్ పత్రిక, కేసరి, పాట్రియాట్, the Hindu, Navajivan, Andhra Patrika మొదలైనవి. ఈ పత్రికలు ప్రజల్లో దేశభక్తి, జాతీయ భావాల్ని పెంచి పోషించాయి. జాతీయవాద భావాల వ్యాప్తిలోనూ ప్రజల ఆకాంక్షలు, ఆశలు, డిమాండ్లు మొదలైన వాటిని బ్రిటిష్ ప్రభుత్వం ముందు వ్యక్తీకరించడంలోనూ వార్తాపత్రికలు కీలక పాత్ర పోషించాయి. సో అప్పుడున్నవి వార్తాపత్రికలు కీలక పాత్ర పోషించాయి. ప్రఖ్యాత స్వాతంత్రోద్యమ జాతీయ నాయకులు మోతీలాల్ నెహ్రూ, సురేంద్రనాథ్ బెనర్జీ, బాల గంగాధర తిలక్, మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తదితరులు వార్తాపత్రికల ద్వారా జాతీయవాద ఆదర్శాల్ని వ్యాపింపచేయడానికి ఎంతో కృషి చేశారు. పాశవిక పాలన. నెక్స్ట్ భారత్లో బ్రిటిష్ పాలనా యంత్రాంగం భారతీయులకు వ్యతిరేకంగా పాశవికంగా వ్యవహరిస్తూ నిరంకుశ చట్టాల్ని ప్రయోగించేది. వీటిలో దేశద్రోహ సమావేశాల చట్టం, ఆయుధాల చట్టం, ప్రాంతీయ వార్తాపత్రికల చట్టం, రౌలత్ చట్టం తదితర చట్టాల్ని ప్రయోగించి ప్రజల స్వేచ్ఛల్ని హరించేది. సో బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన నిరంకుశ చట్టాలు సెడిషస్ మీటింగ్ యాక్ట్, దేశద్రోహ సమావేశాల చట్టం, ఆర్మ్స్ యాక్ట్, ఆయుధాల చట్టం, వెర్నాక్యులర్ ప్రెస్ యాక్ట్, ప్రాంతీయ వార్తాపత్రికల చట్టం, రౌలట్ యాక్ట్, రౌలట్ చట్టం. ప్రజల స్వేచ్ఛల్ని అడ్డుకోవడమే కాక పత్రికా స్వేచ్ఛపై నిర్హేతుకమైన ఆంక్షలు విధించేది. బ్రిటిష్ ప్రభుత్వ పాశవిక చట్టాల్లో అత్యంత నిరంకుశమైన చట్టం రౌలట్ చట్టం. ఈ చట్టాన్ని అధికార పరిభాషలో అరాచకవాద, విప్లవవాద నేరాల కార్యకలాపాల నిషేధ చట్టం 1919గా వ్యవహరించేవారు. సో రౌలట్ చట్టం మీద చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు. ఈ రౌలట్ చట్టం ఏ వ్యక్తినైనా వారెంట్ లేకుండా దీర్ఘకాలం పాటు నిర్బంధించడానికి అవకాశం కల్పిస్తుంది. సో అప్లికేషన్ బిట్లో ఈ లైన్ ఇచ్చారు, ఏ వ్యక్తినైనా వారెంట్ లేకుండా దీర్ఘకాలం పాటు నిర్బంధించడానికి అవకాశం కల్పిస్తుంది అని. సో భారతీయులకు వ్యతిరేకంగా ఈ చట్టాన్ని అత్యంత కిరాతకంగా అమలు చేసేవారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా వచ్చిన నిరసనని సైతం ఉక్కుపాదంతో అణచివేసేది బ్రిటిష్ ప్రభుత్వం. దీనికి ఉదాహరణగా పంజాబ్లోని జలియన్ వాలాబాగ్లో జరిగిన మారణ హోమం దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. సో రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా వచ్చిన నిరసనల్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉక్కుపాదంతో అణచివేసేది. సో దీనికి ఉదాహరణ పంజాబ్లోని జలియన్ వాలాబాగ్ ఉదంతం. నెక్స్ట్ జాతి విచక్షణ. బ్రిటిష్ ప్రభుత్వం న్యాయ ప్రక్రియలో సివిల్ సర్వీసుల ఉద్యోగాల ప్రవేశంలో హక్కుల్ని అనుమతించడంలో ఎంతో వివక్షపూరిత ధోరణి ప్రదర్శించేది. జాతీయోద్యమ ప్రారంభ దశలో భారతీయులు సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో ప్రవేశాలకు సంబంధించి విషయాల్లో బ్రిటిష్ అభ్యర్థులతో సమానంగా అవకాశాలు ఉండాలని భారతీయులు డిమాండ్ చేసేవారు సివిల్ సర్వీస్ ఉద్యోగాల్లో ప్రవేశాలకు సంబంధించి. అలాగే బ్రిటిష్ వారి వివక్షత విధానం ఇల్బర్ట్ బిల్లు వివాదంలో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. భారత్లోని యూరోపియన్ సమూహాలు భారతీయ న్యాయ మార్పులు తమ నేరాల్ని విచారించడాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు భారత్లోని యూరోపియన్ సమూహాలు. ఇదే క్రమంలో బ్రిటిష్ వారు 1919లో ప్రవేశపెట్టిన ద్వంద్వ ప్రభుత్వ విధానం భారతీయులకు వ్యతిరేకంగా వివక్షపూరితంగా ఉంది. 1919లో ప్రవేశపెట్టిన ద్వంద్వ ప్రభుత్వ విధానం. బ్రిటిష్ వారు భారతదేశంలో శ్వేతజాతి బాధ్యతా సిద్ధాంతం, దైవిక పాలక వంటి నకిలీ సిద్ధాంతాల్ని ప్రచారం చేసి తమ పాలనను, విచక్షణను సమర్థించుకునే ప్రయత్నం చేసేవారు. సో బ్రిటిష్ వారు తమ పాలనను సమర్థించుకునే ప్రయత్నంలో ప్రచారం చేసిన నకిలీ సిద్ధాంతాలు theory of white man's burden అంటే శ్వేతజాతి బాధ్యతా సిద్ధాంతం, the providential rule దైవిక పాలక. ఇవి బ్రిటిష్ వారు ప్రచారం చేసిన నకిలీ చట్టాలు, నకిలీ సిద్ధాంతాలు. తమ పాలనను, విచక్షణను సమర్థించుకునే ప్రయత్నం చేసేవారు ఈ నకిలీ సిద్ధాంతాలతో. ఈ సిద్ధాంతం శ్వేతజాతీయులకు మాత్రమే పాలనా సామర్థ్యాలు ఉన్నట్లు, మిగిలిన వారు అనాగరిక జీవనం గడుపుతున్నట్లు భావిస్తుంది. ఫలితంగా అనాగరిక జాతుల్ని నాగరికంగా మార్చే బాధ్యత తమపై ఉన్నట్లు నకిలీ భావనల్ని బ్రిటిష్ వారు ప్రచారం చేసేవారు. ఈ తరహా ధోరణులు భారతీయుల మనోభావాల్ని దెబ్బతీయడంతో అది జాతీయోద్యమానికి దారితీసింది. పైన పేర్కొన్న కారణాలే కాక మరెన్నో ఇతర సంఘటనలు కూడా భారతదేశంలో జాతీయతా వృద్ధికి తోడ్పడ్డాయి. ప్రధానంగా స్వాతంత్ర్యం కోసం Italy, Germany, Egypt, Turkey, Ireland తదితర దేశాల్లో జరిగిన విప్లవ పోరాటాలు భారతీయులకు ఎంతో స్ఫూర్తినిచ్చాయి. భారత జాతీయ కాంగ్రెస్ అవతరణ. భారత జాతీయోద్యమ చరిత్రలో 1885లో భారత జాతీయ కాంగ్రెస్ అవతరణ ఒక మైలురాయిగా పేర్కొనవచ్చు. భావ సారూప్యత కలిగిన Dadabhai Naoroji, justice MG Ranade, KT Telang, Badruddin Tyabji, AO Hume తదితరులు భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పాటులో చొరవ తీసుకుని 1885 డిసెంబర్లో బొంబాయిలో ప్రథమ సమావేశం నిర్వహించారు. ఆవిర్భవించిన తొలి రోజుల్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారత జాతీయ కాంగ్రెస్ అది జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండేది. ప్రధానంగా అఖిల భారత స్థాయిలో వలసవాద వ్యతిరేక జాతీయోద్యమాన్ని విస్తృత స్థాయిలో ఏర్పరచడానికి ఎంతో జాగ్రత్త వహించింది. దాంతో కొద్దిమంది విమర్శకులు భారత జాతీయ కాంగ్రెస్ని బ్రిటిష్ పాలనను సమర్థించే పార్టీగా అనుమానించేవారు. వాస్తవానికి బ్రిటిష్ పాలనలోని లోపాల్ని తెలియజేయడానికి కాంగ్రెస్ పార్టీ ఒక స్థిర ఆశయంతో ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ బ్రిటిష్ పాలనలోని లోపాల్ని తెలియజేయడానికి ఒక స్థిరమైన ఆశయంతో ఏర్పడింది. ఆ తర్వాత కాలంలో భారత స్వాతంత్ర్యం కోసం జాతీయతావాద భావాలు విస్తరించి ఉద్యమ నాయకత్వం స్వీకరించే స్థాయికి భారత జాతీయ కాంగ్రెస్ ఎదిగింది. So thank you friends.
Please share this video and please subscribe this channel.